ధ్యానం. నీ మనసు ఎప్పుడూ ఆలోచనలతో నిండిపోయిందా? శాంతి కావాలంటే ధ్యానం చేయమంటారు. కానీ ఎలా? ఈ రోజుల్లో మనం ఫోన్లో బిజీ, ఆలోచనల్లో బిజీ, కానీ మనసుకి విశ్రాంతి మాత్రం లేదు. ధ్యానం అంటే అడవుల్లో కూర్చోవడం కాదు, కళ్ళు మూసుకొని ఏమీ చేయకపోవడము కాదు. నీ శ్వాసని గమనించడం, ఈ క్షణంలో అంటే వర్తమానంలో ఉండటం. అయితే ఒక మనిషి గతంలో అయినా ఉంటాడు, అయితే భవిష్యత్తులో అయినా ఉంటాడు. కానీ ఈ క్షణం వర్తమానంలో ఉండడు. కళ్ళు మూసుకో, నెమ్మదిగా శ్వాస లోపలికి బయటకి. ఆలోచనలు వస్తే పోనివ్వు, అవి నీవు కాదు. ఆలోచనలు నీవు కాదు, ఆలోచనల్ని చూసేవాడివి నువ్వు. రోజుకు ఐదు నిమిషాల ధ్యానం చేస్తే స్ట్రెస్ తగ్గిపోతుంది, మనసు కంట్రోల్లోకి వస్తుంది, నీలోని శక్తి బయటికి వస్తుంది. ఈ రోజు నుంచే మొదలుపెట్టు. ధ్యానం నీ జీవితాన్ని మార్చగలదు. శరీరానికి విశ్రాంతి నిద్ర, మనసుకి విశ్రాంతి మాత్రం ధ్యానం.